రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా కలెక్టర్ ఆఫీసుల ముందు నిరసన తెలియజేస్తున్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆ గత ప్రభుత్వం ఉన్నప్పుడు టెంట్ల కింద సమ్మె చేస్తుంటే టెంట్ల కాడికి వచ్చి నాయకులందరూ కూడా వాగ్దానం చేసి ఆశాలను వెట్టి శాఖతో చేపిస్తున్నారు. మా గవర్నమెంట్ వస్తే మీకు అందరికి ఫిక్స్డ్ వేతనం ఇస్తాము, 50 లక్షలు ఎక్స్ఏ కట్టిస్తామని కూడా వివిధ రకాలుగా మాకు హామీలు ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా, గవర్నమెంట్ వచ్చి కూడా సంవత్సరం అవుతుంది. ఇప్పటిదాకా ఆశాల సమస్యల గురించి ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళకి రకరకాల సర్వేల పేరుతోటి వాళ్ళకి బీపీలు, షుగర్లు వచ్చి ఇబ్బంది పడుతున్నారు తప్ప ఆరోగ్య కార్యకర్తల పేరుతోటి వాళ్ళు ఎవరు కూడా ఆరోగ్యంగా ఉండట్లేరు. అందుకనే ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఆశా కార్యకర్తలది మొత్తం వాళ్ళ సమస్యలు మొత్తం కూడా పరిష్కరించడం కోసం కూడా ఈ రోజు ఆలోచించాలి. మళ్ళీ సెప్టెంబర్ 1 తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చలో హైదరాబాద్ పెడుతున్నాము. ఇవాళ రేపు ఏం స్పందించకపోతే మళ్ళీ చలో హైదరాబాద్ కార్యక్రమం కూడా అందరం కూడా విజయవంతం చేయడం కోసం ఆ రోజైనా ఆశా కార్యకర్తల గురించి ఆలోచించి వీళ్ళ ముఖ్యమైన డిమాండ్ల గురించి పరిష్కారం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలని కూడా కోరుతున్నాము.
దెందుకూరు పిఎస్సి, నా పేరు రజని. మేము ఆశా వర్కర్లం అందరం మా సమస్యల కొరకై మేము ధర్నా చేయడానికి వచ్చాం. మమ్మల్ని ఎవరు ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇంతకు ముందు టిఆర్ఎస్ ప్రభుత్వంలో మేము 115 రోజులు ధర్నా చేసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది. మేము మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తానని హామీ ఇచ్చింది. ఆ హామీలు ఇంతవరకు నెరవేర్చలేదు. మాకు పెట్టిన పిఆర్సీలు కూడా మాకు ఇంతవరకు ఇవ్వలేదు. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పిఆర్సీ పెట్టారు, ఆ పిఆర్సీ ప్రభుత్వం ఇవ్వలేదు. మాకు చాలా యూనిఫామ్ అనేది ఇవ్వట్లేదు. మేము మాతా శిశు మరణాలు తగ్గించడం కొరకని వచ్చాము. మాకు మాతా శిశు మరణాలు, డెలివరీ కేసులు, పిల్ల నవజాత శిశువుల గురించి, కడుపుతో ఉన్న గర్భిణీల గురించి, మొత్తం వాళ్ళిద్దరి గురించి అని మమ్మల్ని తీసుకున్నారు. మా మీద పని భారం ఎక్కువైపోయింది. బీపీ, షుగర్లు, డ్రై డేలు అన్నీ మేమే చేయాలి. ప్రతిదీ కుష్ఠవ్యాధి కాడి నుంచి, టీబీ జబ్బుల కాడి నుంచి ప్రతి దానికి ఆశా వర్కర్లు వెళ్ళాల్సి వస్తుంది. ఆశా వర్కర్లతో టీబీ పేషెంట్ దగ్గరికి వెళ్ళి స్పూటమ్ కప్స్ మమ్మల్ని స్వీకరించి తీసుకురమ్మంటున్నారు. టాబ్లెట్స్ మేమే వాడియాలి. మా ప్రాణాలకి ఏమి హాని కలిగినా కానీ వాళ్ళకి ఏ సంబంధం లేదు. మీరు చేయాల్సిన డ్యూటీ మీరు చేయాలని చెప్పి మీరు చేయాల్సిందే అని అంటున్నారు. పనిని బట్టి పారితోషికం అని పారితోషికం ప్రకారమే మమ్మల్ని వాళ్ళు నడిపించట్లేదు. ఇచ్చే పారితోషికం కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. పని పెంచండి, మా మీద పని పెంచండి, మాకు కనీస వేతనం ఇవ్వండి, ఫిక్స్డ్ శాలరీ చేయండి. ఆరోగ్య బీమా అనేది ఆశాకి ఇంతవరకు లేదు. ఆరోగ్య బీమా కల్పించండి. ఆశా దిగిపోయాక ఆశాకి
ఒక విషయం, అక్కడ
ఆశాకి రిటైర్మెంట్ అయ్యాక ఆశాకి అమౌంట్, రిటైర్మెంట్ అమౌంట్ అనేది ఫిక్స్డ్ చేయాలి మాకు. ఆశాకి ప్రతి నెల పింఛన్ టైప్ ఆశా పెన్షన్ కూడా ఇవ్వాలి మాకు. ఏది లేకోకుండా ఏమీ లేకుండా మమ్మల్ని ఆ పనిని పట్టి పారితోషికం అని చెప్పేసి మమ్మల్ని ఇష్టానుసారంగా మమ్మల్ని బాగా హింస పెడుతూ డ్యూటీలు చేపిస్తున్నారు. చేపించినా మేము చేస్తున్నాం, మేము భరిస్తున్నాం, మేము చేస్తున్నాం. మా మీద ఏ జాలి ఏ కనికరం లేదు. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి, ఆరోగ్య బీమా కావాలి. మాకు ప్రతి దాని యూనిఫామ్ లేదు, బుక్స్ లేవు. ఒక బుక్ ఇచ్చారు, 5 సంవత్సరాలకి ఒక బుక్ ఇచ్చారు. బుక్స్ ఖర్చు మాదే, ప్రతి ఆటో ఖర్చు మాదే, ప్రతి ఏఎన్సీలు తీసుకెళ్లే ఖర్చు మాదే. ఒక అంబులెన్స్ ఎంతమంది కూర్చుంటారు, ఒక అంబులెన్స్ ఇస్తారు. అంబులెన్స్ ఫెసిలిటీ పెట్టా అన్నారు. 25 మంది ఆశాలు ఉంటారు. మండలానికి 25 మంది ఆశాలకి ఒక ఆశాకు వచ్చేసి 10 మంది దాకా ఉంటారు. మిగతా ఆశా కేసులు ఎలా రావాలి? అయినా కానీ ఆటో ఖర్చులు పెట్టుకొని డెలివరీలకి అన్నిటికీ మేమే తిరుగుతున్నాం. మా మీదకి ఇంత జాలి కనికరం లేదు. మాకు శాలరీ ఫిక్స్డ్ అనేది చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్ ఆశాలకి విలువ ఇవ్వాలి. ఆశాలకంటూ సపరేట్ కేటగిరీ రూమ్ అనేది ఇవ్వాలి మాకు. మమ్మల్ని ఒక మనుషుల్లా కూడా చూడట్లేదు వాళ్ళు. అది కూడా పశువుల కన్నా హీనంగా చూస్తున్నారు. మేము చేసే కష్టం 8 గంటలు చేస్తున్నాం, 10 గంటలు చేస్తానని అన్నారు. 10 గంటలు చేయించుకొని మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి. 18,000 శాలరీ మాకు ఇచ్చేలాగా మేము డిమాండ్ చేస్తున్నాము.